గన్ పార్క్ కు హరీష్ రావు వెడుతున్నారు.
కేసీఆర్ అర్ధవంశీ విచిన్న సవాలుకు హరీష్ రావు గన్ పార్క్ వద్ద తన రాజీనామా పత్రికను ఇవ్వడానికి వెళ్తున్నారు.
రుణమాఫీ, 6 గ్యారంటీలు అమలు చేయాలనే డిమాండ్ తో ఆయన సీఎం రేవంత్ కి సవాల్ విసిరారు. ఈ నేపథ్యంలోనే గన్ పార్క్ కి రాజీనామా లేఖతో నేను వెడుతున్నాను అని హరీష్ రావు తన ఇంటి నుండి బయలుదేరిన సమయంలో చెప్పారు.
రాజీనామా పత్రాన్ని తీసుకున్న హరీష్ రావు ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పటికే అసెంబ్లీలోని బీఆర్ఎస్ఎల్పీ ఆఫీస్ కి చేరుకున్నారు. ఇక గన్ పార్క్ కి కూడా చేరుకోబోతున్నారు. ఇప్పటికే పోలీసులు అక్కడ భారీగా మోహరించారు. పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు అక్కడికి చేరుకుంటూ ఉన్న నేపథ్యంలో పోలీసులు భారీగా మోహరించారు. బీఆర్ఎస్ఎల్పీ ఆఫీస్ చేరుకున్నట్లుగా తెలుస్తోంది హరీష్ రావు. ఆయన వెంట ఇంకా ఎవరెవరున్నారు?
సిటీకి సంబంధించినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలతో ఇక్కడికి చేరుకున్నారు. ఇక్కడికి చేరుకునే వరకే చాలా మంది కార్యకర్తలు గన్ పార్క్ దగ్గరకు వచ్చారు. గన్ పార్క్ దగ్గర పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలు ఉండడంతో అసలే ఇప్పటికే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది. పోలీసులు ఇందుకు అనుమతించే అవకాశం లేదు, కేసులు పెడతారనే కేసులు పెట్టే ఛాన్స్ కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే హరీష్ రావు కాసేపు ఇక్కడ ఆగి కార్యకర్తలందరినీ ఎవరూ నాతో పాటు గన్ పార్క్ లోకి రావద్దు, అందరూ ఈ పబ్లిక్ గార్డెన్ లోపల ఉండండి అంటూ వాళ్ళందరినీ లోపలికి పంపించి ఆయన మాత్రం ఎల్పీకి వెళ్ళిపోయారు. ఆయనతో పాటు కొంతమంది ఎమ్మెల్యేలు ఎల్పీకి వెళ్ళిపోయారు. ఎందుకంటే లెజిస్లేటివ్ పార్టీ ఆఫీస్ కి ఎమ్మెల్యేలను ఖచ్చితంగా అనుమతించాలి. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పటికీ వాళ్ళు లోపలికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. కానీ మిగతా సామాన్య కార్యకర్తలు ఎవరు కూడా లోపలికి వెళ్ళడానికి లేదు. వాళ్ళందరినీ రోప్ పెట్టి రోప్ సహాయంతో పోలీసులు కార్యకర్తలందరినీ కూడా ఆపేస్తున్నారు. దాంతో పాటు ఎక్కడైతే గన్ పార్క్ ఉందో అసెంబ్లీ ఎదురుగా ఉన్నటువంటి గన్ పార్క్ మొత్తం కూడా రోప్ తో కవర్ చేశారు. లోపలికి కార్యకర్తలు ఎవరిని కూడా వెళ్ళనివ్వడం లేదు. ఇక్కడ ఉన్నటువంటి